కళ్ల ముందే నాశనం అవుతున్న రైతులను చూసి తట్టుకోలేక ఆరోగ్యం బాగా లేకున్నా మండి ఎండలను సైతం లెక్క చేయకుండా రైతుల దగ్గరికి కేసీఆర్ వెళ్తుంటే ఏసీ రూములో కూర్చొని మంత్రులు క్రికెట్ చూడటం రైతాంగం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిన్న చూపు, నిర్లక్ష్యానికి అద్దం పడుతుందని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రైతులకు అండగా టీఆర్ఎస్ తలపెట్టిన పోరుబాటలో భాగంగా సూర్యాపేటలోని వాణిజ్య భవన్ సెంటర్లో రైతు దీక్షలో రైతులు బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ మొద్దు నిద్ర వదిలించేందుకు దీక్షలు చేపట్టామని తెలిపారు.
చాలని చెప్పి రైతులకు మద్దతుగా ఈరోజు దీక్ష చేయాలని చెప్పి ఏదైతే పిలుపునిచ్చిందో నియోజకవర్గ కేంద్రాల్లో మరి ఈరోజు ఈ దీక్షలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏం జరిగింది వాస్తవానికి, ఎందుకు కేవలం మూడు నెలల్లోనే అంత తలకిందులైతుంది, ఏం కారణం? నిజంగానే ప్రభుత్వాలు మారడం అనేది సహజమైన విషయం. మారుతాయి ప్రజాస్వామిక దేశంలో తప్పకుండా ప్రజలకి ఆకాంక్షలు ఉంటాయి. రాజకీయ పార్టీలు తప్పకుండా మేనిఫెస్టోలు ఇవ్వాలి ప్రజలకు. ఎన్నికల్లో వాళ్ళకు ఓటేస్తే, వాళ్ళని గెలిపిస్తే, వాళ్ళకి అధికారం ఇస్తే ఏం చేస్తారో చెప్పాలి కాబట్టి చెప్తాయి అన్ని పార్టీలు కూడా. అది చెప్పేటప్పుడు కాస్త జ్ఞానం ఉన్న వాళ్ళు, కాస్త బాధ్యత ఉన్న వాళ్ళు, నిజంగా అమలు చేయాలి ప్రజల కొరకు అని చెప్పి ఆలోచన ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి, ఆర్థిక పరిస్థితులు ఆలోచించి హామీలు ఇస్తారు, మేనిఫెస్టోలు ఇస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అనేక రాష్ట్రాలలో అలవిగాని హామీలు, సాధ్యం కాదు అని తెలిసిన హామీలు, ఏదో ఒకటి చెప్పి ఓటు వేయించుకుంటే చాలు, మనం ఒక్కసారి అధికారంలోకి వస్తే చాలు అని చెప్పేసి ఒక భావనతోనే అడ్డగోలుగా హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసే పని మొదలుపెట్టింది ఈ దేశంలో. ముందు కర్ణాటకలో అదే పని చేసిండ్రు, అక్కడ ప్రజలు ఇవాళ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆ తర్వాత తెలంగాణలో కూడా కర్ణాటకలో మోసం చేయగలిగినాం కదా అని చెప్పి తెలంగాణలో కూడా అదే పద్ధతి తీసుకొని ఆచరణ సాధ్యంగానే నాలుగు వందల ఇరవై హామీ ఇచ్చి అనేక వర్గాల ప్రజల్ని మోసం చేసి నీళ్ళు ఎత్తే అవకాశం ఉండే అక్కడ ఇవాళ కూడా పోతున్నాయి నీళ్లు, ప్రాణహిత నుంచి వచ్చి కింద గోదావరిలో కలిసి సముద్రంలో పోతున్నాయి. కానీ సోయి లేదు. డబ్బుకున్న కాళేశ్వరం నీళ్ళు ఇస్తే మనం ఎన్ని రోజులు చేసిన దుష్ప్రచారం అంతా అబద్ధం అని చెప్పి ప్రజలకు తెలిసిపోతుంది, మన బండారం బట్టబయలవుతుందన్న భయంతో, రాజకీయ దుగ్ధతోని నాలుగు ఓట్ల కొరకు, చిల్లర కొరకు లక్షలాది మంది రైతులు చావగొడుతున్నారు. ఇవాళ ఈ దేశ సంపదను నాశనం చేస్తున్నారు. వేల కోట్ల ఉత్పాదన ఇవాళ రైతుల జేబులోకి రావాల్సిన వేల కోట్ల రూపాయలు ఇవాళ మట్టిలోనే పోతున్నాయి ఈ దుర్మార్గులు చేసిన దానివల్ల. ఎంత దారుణంగా ఉందో వాళ్ళ పరిస్థితి చూస్తున్నాం మనం. వంద పది రోజులు దాటింది. ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఒక మంచి మాట ముఖ్యమంత్రి గారి నోటి నుంచి కానీ మంత్రుల నోటి నుంచి కానీ ఒక మంచి మాట ఇంతవరకు వినేవాళ్ళు లేరు. రోజు పనికి మాలిన చెత్త రాజకీయాలు, అబద్ధ మాటలు, అబద్ధ ప్రచారాలు, పనికి మాలిన కేసుల ముచ్చట్లు, లేని వాటిని రోజు రాస్తూ వాడెవడో విచారణ అధికారి ఎక్కడనో లోపల ఎవరినో విచారణ చేసిండట, ప్రశ్నలు అడిగిండట, దానికి ఈయన బయట ఉన్న మీడియా సంస్థ ఆయన వినడట, రాస్తాడు. ఎట్లా తెలుస్తుంది? అడిగేటోనికి చెప్పడానికి ఇద్దరికి వినపడే ముచ్చట రాసేటోడికి వీడికి ఎట్లా వినపడ్డది? అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు తయారు చేసి కేసీఆర్ గారిని బదనం ఎట్లా చేయొచ్చు, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా బదనం చేయొచ్చు అని ఒక పథకం ప్రకారం కింద రాసుకొని, ముందే స్క్రిప్ట్ రాసుకొని పోలీసుల పేరు మీద, విచారణ అధికారుల పేరు మీద మీడియా వదులుతూ కాలం గడిపే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల కూడా వస్తుందని తెలుసు ముందే, ఎన్నికల కోడ్ కంటే ముందే మొదలైంది ఈ సమస్య. సాగునీటి సమస్య, దానికి తోడు తాగునీటి సమస్య కూడా వస్తుందనే సంగతి తెలుసు. అయినా పట్టించుకోలే. ఒక్క రోజు అంటే ఒక్క రోజు వ్యవసాయ రంగం పైన కానీ తాగునీటి రంగం పైన కానీ సమీక్ష చేసిన పాపానం పోలే. ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు జిల్లాలలో. ఈ నూట పది రోజుల్లో సగం రోజులు ఇక్కడ ఉంటే ముఖ్యమంత్రి సగం రోజు ఢిల్లీలో. ఇక్కడ ఉన్నన్ని రోజులు ఏంది పని? వసూళ్ళు. ఢిల్లీలో ఏంది పని? ముడుపులు చెల్లించుడు. తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ రైతుల సొమ్ము, తెలంగాణ రైతుల శ్రమ చెమట దోసుకొని పోయి ఢిల్లీలో మూటలు అప్పచెప్పే పనిలో ఉన్నారు దొంగలు.
మిల్లర్ల దగ్గర వసూలు. ఇవాళ మిల్లర్ల ఇష్టరాజ్యానికి వదిలేసారు ధరలు. వరుసగా గత ఎనిమిదేండ్లు ఇరవై ఏడు వందలకు తక్కువ కాకుండా ఇప్పించినాం సన్న ఓట్లకు, చిట్లు, ఇతర ఓట్లకు. కానీ ఇవాళ ఇరవై ఎక్కువ వంద, ఇరవై రెండు వందలు చేశారు. ఏమైతున్నాయి మిగతా ఐదు వందలు? ఇగో వీళ్ళు మంత్రులు, ముఖ్యమంత్రులు వసూలు చేసి సగం ఢిల్లీలో కట్టాలి, సగం వీళ్ళ జేబులు వేసుకోవాలి. ఈ రకంగా రైతుల దోపిడీ. రైతుల గురించి పైసా పనిచేసింది లేదు, ఒక్క పైసా పని రైతుల గురించి మాట్లాడింది కానీ, చేసింది కానీ, ఆలోచన చేసింది కానీ లేదు. కానీ రైతే స్వయంగా కష్టపడి అప్పులు చేసి పండించిన పంటలో ఈ రకంగా మిల్లర్లతో కుమ్మక్కై దోపిడీ చేసి ఒక్కొక్క మిల్లు కాడ రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు వసూలు చేసి ఇవాళ ధర మీ మీ ఇష్టం అని చెప్పి వాళ్ళ మీద వదిలేసిండ్రు ఈ దుర్మార్గులు. ఒకవైపు రైతు సొంతంగా పెట్టుబడి పెట్టి అరగాలం కష్టం చేసి పోయింది బోంగా, ఎండిపోయింది బోంగా, నానా అగచాట్లు పడి కొత్తగా బోర్లేసి ట్యాంకర్లతో నీళ్ళు తెచ్చి పండించిన పంటను దళారుల పాలు చేసింది ఈ దుర్మార్గులు. ఇవాళ ఈ దుర్మార్గ పరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో. ఇరవై ఏడు వందలకి ఎప్పుడు తక్కువ కానీ మరొక వైపు బియ్యం ధర బగ్గుమంటుంది. బియ్యం ధర ఇవాళ అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలకు వచ్చింది. ప్రజలు కొనడానికి అక్కడ దోపిడీ, రైతులు అమ్మడానికి ఇక్కడ దోపిడీ. ఇగో ఇది దోపిడీ రాజ్యం మళ్ళీ వచ్చింది. రెండు వేల పద్నాలుగు ముందు ఏముండేనో ఇవాళ అన్నీ అవే తెచ్చిండ్రు. మార్పు తెస్తాం మార్పు తెస్తాం అనుకుంటే ప్రజలకు చెప్తే నిజమేనేమో, కేసీఆర్ ఇచ్చిండు కదా రెండు వేలు, వీడు ఇస్తాడేమో నాలుగు, కేసీఆర్ ఇచ్చిండు కదా పది, ఇస్తాడేమో పదిహేను, కేసీఆర్ చేసిండు కదా లక్ష, వీడు చేస్తాడంటుండు రెండు, ఏదో కిట్లు ఇస్తానన్నాడు, స్కూటీలు ఇస్తానన్నాడు, ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు. రకరకాల మోసాలు, రకరకాల పేరు మీద. స్కూల్ పిల్లలకు ఐదు లక్షలు ఇస్తానన్నాడు. ఐదు లక్షలు కాదు, మనం ఇచ్చిన ఓ